Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree first year second sem వారికి సాంస్క్రిట్ లెసన్స్ క్లియర్గా చూద్దాము. ఈ అన్ని లెసన్స్ కావాలి అంటే ప్లేలిస్ట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఇక మన ఫస్ట్ లెసన్ వచ్చేసి సక్తు ప్రశస్త్య మహత్వం. ఈ పాఠం రచించింది శ్రీ వేదవ్యాస మహర్షి. ఈ పాఠం మహాభారతంలోని అశ్వమేధక పర్వం నుండి స్వీకరించబడింది. మహాభారతంలోని మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. ఇది కాన్సెప్ట్ అంటే కవి ఎవరు, ఎక్కడి నుంచి ఈ కథ గ్రహించబడింది అనేది. ఈ లెసన్లో ముంగీస మధ్య ఇంకా ధర్మరాజు మధ్య జరిగే సంభాషణ ఈ కాన్సెప్ట్ అనేది. ఇక లెసన్లోకి వెళ్ళిపోదాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని ప్రారంభిస్తాడు. అశ్వం అంటే గుర్రాన్ని వదిలిపెడతాడు. అది ఎక్కడి వరకు వెళ్ళి ఆగితే అక్కడి వరకు వారి రాజ్యం కిందకు వస్తుంది, వారి రాజ్యం ఆధీనంలోకి వస్తుంది. ఆ గుర్రం వెంట సైన్యాన్ని కూడా పంపిస్తారు. ఎందుకంటే కొంతమంది రాజ్యంలో ఉండే రాజులు వీటికి ఒప్పుకోరు. ఒకటి యుద్ధం చేయడానికి లేదా సామంతులుగా ఉండడానికి, ఈ రెండు ఆప్షన్స్ అనేవి ఉంటాయి. అది ఏ రాజ్యం వరకు వెళ్తే ఆ రాజ్యం వరకు ధర్మరాజు కిందకు వస్తుంది. కానీ అలా ఒప్పుకోని రాజులు సామంతులుగా అయినా ఉండాలి లేదా యుద్ధం అయినా చేయాలి. దీన్నే అశ్వమేధ యాగం అంటారు. ధర్మరాజు యాగం పూర్తి చేశాడు. పూర్తి చేసిన తర్వాత రాజు ప్రజలకు, ఋషులకు, తన మిత్రులకు దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. అయితే ధర్మరాజును ఎంతోమంది మెచ్చుకుంటూ ఉంటారు. దీని ద్వారా ధర్మరాజులో ధర్మరాజు మనసులో ఎక్కడో గర్వం పెరిగింది. అయితే అక్కడే నివసిస్తున్న లేదా అక్కడే ఉంటున్న ఒక ముంగిస సగం బంగారం రంగులో సగం శరీరం రంగులో ఉండేది. రాజు దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నవారితో ఇలా అంటుంది, మీరు రాజు గురించి ఎంతో మంచిగా దానం చేశారు అని అంటున్నారు కదా, నేను సక్తుప్రస్తుని, దానం చేసిన వ్యక్తిని కడిగిన నీళ్ళలో నేను బొర్లితే నా శరీరం సగం బంగారు రంగులోకి వచ్చింది. అయితే నా మిగతా శరీరాన్ని కూడా బంగారు రంగులోకి మార్చుకోవడానికి నేను మీ దగ్గరకు వచ్చాను. అంటే రాజు ఎంతో దానాలు చేశాడు కదా, అతిథిని కడిగిన నీళ్ళలో బొర్లితే నా శరీరంలో ఎలాంటి మార్పు లేదు, ఎంత దొర్లినా పొర్లినా కానీ నా శరీరం బంగారు రంగులోకి రావటం లేదు. కాబట్టి మీరు చేసిన దానం గొప్పది కాదు, దీనిలో ఏదో ఒక తిరకాసు ఉంది అని అంటుంది. అప్పుడు ఆ ముంగిస సక్తుప్రస్తుడు చేసిన దానం గొప్పది అని అంటుంది. అప్పుడు అక్కడ ఉన్నవారు ఎవరి సక్తుప్రస్తుడు అని అడుగుతారు. వారి మాటలు విన్న ముంగిస వారికి ఇలా సమాధానం ఇచ్చింది.
ధర్మక్షేత్రం అంటే ధర్మానికి స్థానమైన కురుక్షేత్రంలో సక్తుప్రస్థుడు అనే బ్రాహ్మణ కుటుంబం నివసిస్తుండేది. సక్తుప్రస్థుడి యొక్క కుటుంబం నీతి న్యాయ యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారు. సక్తుప్రస్థుడు భిక్షాటన చేస్తూ బ్రతికేవాడు. ఒకానొక సమయంలో అతడు నివసిస్తున్న ప్రాంతంలో వర్షాలు లేక పంటలు పండక జీవనం అనేది కష్టంగా మారింది. అయితే సక్తుప్రస్థుని యొక్క కుటుంబం నేలరాలిన పొలంలో కింద పడిన ధాన్యపు గింజలను ఏరుకొని దానితో ఆహారం సిద్ధపరిచి భోజనం చేసేవాళ్ళు. అంటే పొలంలో పరిగె ఏరుకునేవారు. పొలం అనేది పంట చేతికొచ్చిన తర్వాత పొలం యజమాని ఆహారం లేని వారి కోసం పొలంలో పడిన గింజలను ఏరుకోవడానికి అనుమతించేవాడు. అలా బ్రాహ్మణుడి కుటుంబం పరిగె ఏరుకొని వాటిని కుంచెడు పేలాల పిండిని, కుంచెడు అంటే పది కేజీలు లేదా ఒక బిందెడు అని అర్థం, పది కేజీల పేలాల పిండిని నలుగురు సమానంగా పంచుకుంటారు. వారు తెచ్చిన ధాన్యపు గింజలను దంచి పిండిగా చేసి పేలాల పిండిగా మార్చినప్పుడు వారు తెచ్చిన ధాన్యపు గింజలను దంచి పిండిగా చేసి పంచుకుంటారు. అయితే వారు నలుగురు సమానంగా పంచుకున్న తర్వాత వారు తినడానికి సిద్ధమవుతుండగా అప్పుడే ఒక బ్రాహ్మణుడు ఇంటి ముందుకొచ్చి భిక్షాటన చేస్తూ ఉంటాడు. అమ్మ ఆకలి అని అడుక్కుంటూ ఉంటాడు. అయితే సక్తుప్రస్థుడు ఆ బ్రాహ్మణుణ్ణి అతిథిగా ఆహ్వానించి ఆతిథ్యం ఇస్తాడు. సక్తుప్రస్థునికి ఇచ్చిన భాగమంతా ఆ బ్రాహ్మణుడికి ఇస్తాడు. అయినా ఆ పేలాలు బ్రాహ్మణుడి యొక్క ఆకలి తీర్చలేకపోవడంతో సక్తుప్రస్థుని భార్య కూడా తన భాగాన్ని ఆ అతిథికి ఇస్తుంది. అలా తన కుమారుని భాగం కూడా అతనికి సమర్పిస్తాడు. చివరికి కోడలు కూడా తన భాగాన్ని ఇస్తుంది. అలా అందరూ ఒక నెల రోజుల నుంచి అన్నం తినకుండా అతిథికి అతను ఎంతో ఆకలిగా ఉండటంతో చూసి అందరూ ఆ అతిథికి ఇస్తారు. ఇలా సక్తుప్రస్థుని కుటుంబం అనేది నెల రోజుల నుంచి ఆహారం లేక బాధపడుతున్నప్పటికీ మూడు రోజుల నుండి ఆహారం లేక బాధపడుతున్న అతిథికి వారి ఆహారాన్ని కడుపు మార్చుకొని ఆనందంగా ఆహారం వడ్డిస్తారు. ఆ ఆహారం తిన్న అతిథి సంతోషంగా కడుపు నిండిన తర్వాత సక్తుప్రస్థునితో ఇలా మాట్లాడుతున్నాడు. ఓ సక్తుప్రస్థ, నేనెవరో నీకు తెలుసా అని అంటాడు. నేను యమధర్మరాజును, నిన్ను పరీక్షించడానికి వచ్చాను అని చెప్తాడు. నీ కుటుంబం అంతా ధర్మంగా నీతిగా పరుల విషయంలో దానం చేశారని స్వర్గానికి తీసుకొని వెళ్తాడు. అప్పుడు ముంగీస ఇదంతా చూస్తుంది. సంతోషించి రంధ్రంలో నుండి బయటికి వచ్చి ముందుగా ఆ అతిథిని ఆహ్వానించే ముందు కాళ్ళు కడిగి ఆ నీరు వారి నెత్తి మీద చల్లుకున్నారు. అయితే ఆ అతిథిని కాళ్ళు కడిగిన ప్రదేశంలో నేను సంచరించాను, పొర్లాను. ఆ నీరు నాకు అంటుకోగానే నా శరీరం కొంతవరకు బంగారు రంగులోకి మారింది. ఇదంతా దానదాత ధర్మదాత అయిన సక్తుప్రస్తుని యొక్క మహిమ వల్లే జరిగింది. మంచి మనసుతో దానం చేసినందుకు ఇలా జరిగింది అని చెప్తుంది. నా మిగతా శరీరాన్ని బంగారుమయంగా చేసుకోవాలని అన్ని చోట్ల తిరుగుతున్నాను, కానీ ఎక్కడా నా కోరిక తీరలేదు. నాకు కనీసం ఎక్కడైనా నా కోరిక తీరుతుందేమో అని వచ్చాను. కానీ అతిథిని కాళ్ళు కడిగిన చోటికి వచ్చి నేను పొర్లినప్పుడు నాలో ఏ మార్పు కనిపించలేదు రాజా. సక్తుప్రస్తుని దానం కంటే ధర్మరాజు చేసిన అశ్వమేధ యాగం తక్కువదని తెలపడానికి సాహసం చేశాను రాజా అని ముంగిస చెప్తుంది. ఆ ముంగిస మాటలు విన్న ధర్మరాజు తను తప్పుని తెలుసుకుంటాడు. ఇదే లెసన్ అనేది. మరి ఎగ్జామ్లో ఎలా రాయాలి ఏంటి అనేది చూస్తే, ముందుగా కవి పరిచయం రెండు లైన్లు రాసిన తర్వాత, అంటే కవి పేరు, పాఠం అనేది ఎక్కడి నుంచి గ్రహించబడింది అని రాసిన తర్వాత ధర్మరాజు చేసిన అశ్వమేధ యాగం గురించి రాసి ఇంట్రొడక్షన్లో నెక్స్ట్ ముంగిస గురించి రాయండి. అంటే దాని ఫ్లాష్ బ్యాక్, ముంగిసకు బంగారు రంగు ఎలా వచ్చింది అనేది రాసి తర్వాత ముంగిస ధర్మరాజుకి సక్తుప్రస్తుని యొక్క కథ గురించి తెలపడం గురించి రాయండి. చివరిగా ధర్మరాజు చేసిన దానం కంటే సక్తుప్రస్తుడు చేసిన దానం గొప్పది అని రాయండి. ప్రజెంటేషన్ అనేది నీట్గా ఇవ్వండి, తప్పులు లేకుండా రాయడానికి ట్రై చేయండి, మీకైతే మంచి మార్కులు వస్తాయి. సో చివరిగా ఇదండి వీడియో అనేది.